Hi friends, all of you good morning. Welcome back to Daya the Traveller. So last video మనం ఏప్రిల్ 1 రోజు అప్లోడ్ చేసాము. ఏప్రిల్ 1 రోజు తర్వాత ఎగ్జాక్ట్లీ ఇవాళకి 10 days 9 days అవుతుంది. అసలు ఈ 9 డేస్లో మనం యాత్రకు సంబంధించిన వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయట్లేదు, అసలు యాత్రకు ఎలా ముగింపు ఉంది, అసలు ఏం జరిగింది అని చెప్పేసి మీతో మాట్లాడడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను friends. So please continue to watch the full video.
Hi friends, this is my situation. First రోజు వీడియో తీశాను. వీడియో తీసిన తర్వాత నేను సాగర్కి రీచ్ అయినా. సాగర్ నుంచి ఇంకొక 15 కిలోమీటర్స్ వెళ్ళిపోయాను. అక్కడ భారత్ పెట్రోల్ పంప్లో స్టే ఇచ్చారు. అక్కడ స్టే తీసుకున్న తర్వాత నాకు నైట్ 10, 10:30కి అట్లా మోషన్స్ స్టార్ట్ అయినాయి. హెల్త్ ఫీవర్, ఫుల్ ఫీవర్ వచ్చింది. ఫీవరు, మోషన్స్ నాన్ స్టాప్గా రాత్రి 2:30, 4 వరకు, 2:30, 3 వరకు ఒక 15-20 టైమ్స్ నేను వాష్రూమ్కి వెళ్ళిన. మోషన్స్ పెట్టినా, బ్యాక్ టు బ్యాక్ వెళ్ళిన. వెళ్ళిన తర్వాత ఇక ఇట్లా అయితే కాదని చెప్పేసి అక్కడ భారత్ పెట్రోల్ పంప్లో వాళ్ళకి అడిగి అంబులెన్స్ కాల్ చేయమంటే వాళ్ళు చేయలేదు. వాళ్ళు భయపడారు, చేయలేదు. వాళ్ళు చేయకపోయేసరికి ఇంకా నేనే కాల్ చేసిన. అంబులెన్స్కి కాల్ చేసి రమ్మని చెప్పిన. రమ్మని చెప్తే సాగర్ నుండి సర్కార్ హాస్పిటల్ అంటే అని చెప్పేసి అన్నారు వాళ్ళు. సరే అని చెప్పేసి అడ్రస్ చెప్తే వాళ్ళు వచ్చారు. వచ్చి నన్ను తీసుకొని హాస్పిటల్ తీసుకొని వచ్చారు. సాగర్లోని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ సారు చెక్ చేసి చూసి నన్ను ట్రీట్మెంట్ చేసేందుకు వార్డు పంపించారు. వార్డు పంపించిన తర్వాత గ్లూకోజ్ కనెక్ట్ చేశారు. గ్లూకోజ్ కనెక్ట్ చేసి 2 ఇంజక్షన్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అంత నాకు అప్పటిదాకా నిద్ర లేదు కదా, అప్పటికి గ్లూకోజ్ పెట్టేసరికి నాకు 4:30, 5 అట్లా అయింది. ఆ టైంకి 4:30కి అట్లా నా ఫ్రెండ్స్ కూడా కాల్ చేశారు. కాల్ చేసి సిచ్యువేషన్ ఎట్లున్నది అని నేను వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిన ఫస్ట్ ఇట్లా ఉన్నది సిచ్యువేషన్ అని. 4:30కి మధు అని నా ఫ్రెండ్ కాల్ చేసిండు. మళ్ళీ మా బావ కూడా కాల్ చేసిండు. కాల్ చేసి ఎట్లున్నదని కనుక్కున్నాడు. కనుక్కొని వీలైతే వెళ్ళు, లేదంటే రిటర్న్ వచ్చాయని చెప్పేసి అన్నారు వాళ్ళు. సరే అని చెప్పేసి నాకు అప్పటికి మాట్లాడనీకి ఓపిక లేదని చెప్పి పెట్టేసిన. ఫోన్ పెట్టేసి 10 మినిట్స్ పడుకున్నానో లేదో అంతే కథం. నా ఫోను ఎవరో ఎత్తుకెళ్ళారు, నాకు కూడా అసలు ఐడియా లేదు. జస్ట్ 10 మినిట్సే. అప్పటి ఇంకా బాటిల్ కూడా కంప్లీట్ అవ్వలేదు, చిన్న బాటిల్ లేదు, పెద్ద బాటిల్ అయిపోయింది. చిన్న బాటిల్ కనెక్ట్ చేసేటప్పుడు ఆ బాటిల్ కూడా అయిపోలేదు. లేదు చూసేసరికి ఫోన్ లేదు. బాటిల్ తీసేసి ఆయనతో మేడం దగ్గరికి తీసుకొని వెళ్ళి బాటిల్ తీసేపించిన. తీసేపించి బయట వెళ్ళి చూసిన, ఎక్కడ చూసినా ఏం దొరకలేదు. డాక్టర్లకు ఇన్ఫార్మ్ చేసిన, చాలా ట్రై చేసిన, దొరకలేదు. సో నిన్న అంతా ఇక హాస్పిటల్లోనే ఉన్నా. హాస్పిటల్లో ఉండి బాగా ఆలోచించుకున్నా. మళ్ళీ మా బావ ఇట్లా ఫైనాన్షియల్గా ఏమైనా ప్రాబ్లం ఉన్నా చూసాం, కానీ నువ్వు ఫస్ట్ ఇంటికి వచ్చేసేయ్, ఇక అక్కడ ఇంత రిస్క్ తీసుకొని అక్కడ మనుషుల మధ్య ఉండాల్సిన పని లేదు, వీడియో లేకున్నా సరేలే అని చెప్పేసి అన్నాడు. ఇంకా తర్వాత మా అల్లుడు, మా అక్క కొడుకు ఇట్లా ఉండేసి ఇంత రిస్క్ తీసుకొని ఇంత చేసిన తర్వాత మళ్ళీ మధ్యలో వదిలేసి వచ్చుడు ఎందుకు, మేము వస్తున్నాం తీ అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అని వాళ్ళు వచ్చిన తర్వాత అక్కడ నుండి ఆగ్రా వెళ్ళి ఆగ్రా నుంచి వీడియోస్ తీసుకుని అక్కడ వీడియో అప్లోడ్ చేసిన తర్వాతనే ఇంటికి పోయేది, అప్పటిదాకా పోవాల్సిన అవసరం లేదు, మేము వస్తున్నామని చెప్పేసి అన్నారు. నిన్న నైట్ వర్మ ట్రావెల్స్కు వాళ్ళు నైట్ 8:30కో 8 o'clock bus ఎక్కుతున్నామని చెప్పేసి అన్నారు. అక్కడ నుండి నాకు తర్వాత వాళ్ళకు కమ్యూనికేషన్ మొబైల్ ఎవరన్నా ఇస్తే ఫోన్ మాట్లాడదామన్నా కానీ ఎవరు ఫోన్ ఇవ్వట్లేదు. పక్కన బెడ్ పేషెంట్స్ దగ్గరకు వచ్చేవాళ్ళు కానీ వాళ్ళు ఎవరు. నాకు ఇక్కడ నిన్న డాక్టర్స్ దగ్గర రిసెప్షన్లో ఓ పరిచయమైన ఒక ఇద్దరు అన్నలు ఉండే, వాళ్ళ ఫోన్ తోటి ఇక వాళ్ళతోటి కమ్యూనికేషన్ వాళ్ళ ఫోన్ తోటి చేసుకున్నా. వాళ్ళు లాగౌట్ అయిన తర్వాత మళ్ళీ నాకు అసలు ఫోన్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఇక ఎందుకైనా మంచిదని నా దగ్గర ఒకటి పాత ఫోన్ ఉండే, అంటే నాది అది కొంచెం అప్పుడప్పుడు స్క్రీన్ టచ్ పని చేయట్లేదు అని చెప్పేసి కొత్త ఫోన్ తీసుకున్నా. అట్నే అది వీడియోలో కూడా పనిచేస్తాను, కొత్త ఫోన్ తీసుకున్నా అక్టోబర్లో. సో దాంతో వీడియోలు తీసి అప్లోడ్ చేసిన నిన్న మొన్న. ఇక ఆ వీడియోలో అది ఫోన్ పోయింది కదా, ఇప్పుడు ఆ పాత ఫోన్ ఏదైతే ఉందో దాన్ని తీసి దాంట్లో ఈరోజు మార్నింగ్ 10 తర్వాత నాకు ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత 12 1 గంటకు అట్లా వెళ్ళి సిమ్ తీసుకున్నా. ఇక్కడ ఈ స్టేట్లో సిమ్ తీసుకొని మధ్యప్రదేశ్లో సిమ్ వేసుకొని ఇప్పుడు మాట్లాడుతున్నా ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు నా సిచ్యువేషన్. ఇది ఇప్పుడు నా గ్లూకోజ్ ఎలా ఇప్పటికీ దీంతో 13 బాటిల్స్ కంప్లీట్ అయినాయి. అదన్నమాట సిచ్యువేషన్. ఓకే ఫ్రెండ్స్, సో వీలైతే నా ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత వాళ్ళతో కలిసి ఎవరైతే నాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరితో మీకు మళ్ళీ టచ్లో ఉంటాను. Okay friends, please continue to watch my videos.
So అది ఫ్రెండ్స్ జరిగింది. సో మెయిన్గా మా ఇదంతా జరగడానికి కారణం ఏంటంటే మెయిన్గా ఫుడ్ వచ్చేసి అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే నేను ఆదిలాబాద్లోని ప్రెస్ వాళ్ళని కలిసిన తర్వాత అక్కడ J news channel reporting incharge అన్న నాకు లంచ్ ఇప్పించిండు. లంచ్ ఆ రోజు నేను వాళ్ళందరితో కలిసి లంచ్ చేసినాను. ఆ రోజు ఫుల్ఫిల్, అసలు కడుపు నిండా మంచిగా తిన్నా. తిని ఆ రోజు ఆదిలాబాద్లో రెస్ట్ తీసుకొని ఆ నెక్స్ట్ డే బయలుదేరిన. ఆ నెక్స్ట్ డే మహారాష్ట్రకి ఎంటర్ అయిన తర్వాత స్టార్ట్ అయిందని అంటే కంటిన్యూగా 1 వీక్ నుంచి నేను మళ్ళీ రిటర్న్ వచ్చి హైదరాబాద్కి వచ్చి తినేంత వరకు ఎక్కడా ఫుడ్ కడుపు నిండా తీసుకునేది లేదు. ఎందుకంటే అక్కడ నేను ఎక్కువ స్టే చేసింది దాబాలు, NH 44 road దిగలేదనమాట. దిగితే ఎందుకంటే లోపలికి పోతే మళ్ళా అక్కడ హోటల్లో మంచి ఫుడ్ దొరుకుతుందని కన్ఫర్మేషన్ లేదు. అక్కడ మళ్ళీ ఒక 2-3 కిలోమీటర్స్ పోనీకి 2 కిలోమీటర్స్ రానికి 2-3 కిలోమీటర్స్ అయినా కానీ అవి మ్యాక్సిమం 5, 6, 7 కిలోమీటర్స్ స్కిప్ చేసి కూడా ఎందుకు అని చెప్పేసి నేను దాన్ని స్కిప్ చేసేసిన అనమాట, అటు వెళ్ళలేదు. సో మెయిన్ దాబాల పైన వెళ్ళేసరికి దాబాల పైన ఇక దొడ్డు దొడ్డు చపాతీలు అవి ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ కాలిన దగ్గరనే రొట్టె లెక్క లేచి వస్తుంది, మధ్యలో మొత్తం పిండి పిండి అసలు ఉడకకుండా ఉండడం. సో రైస్ అయితే ఇక దొడ్డు దొడ్డు రైస్ ఉంటాయి, సో తినలేము అది రైస్. అట్లా కర్రీస్ ఫుల్ కాస్ట్ ఉంటాయి, ఎంత కాస్ట్ ఉన్నా పర్లేదు తినడానికి నేను ట్రై చేసిన. కానీ అసలు ఏ ఫుడ్ తీసుకున్నా కానీ కొంచెం తినంగానే ఆ కర్రీస్ స్మెల్, వాళ్ళు ఏవేవో మసాలాలు వేయడం వల్ల స్మెల్ రావడం, తినబుద్ధి కాకపోవడం. సో అన్నీ సగం సగం స్టమక్ తోటి వెళ్ళిపోయాను అనమాట. సగం సగం తినుకుంటా జ్యూసులు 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 తాగుకుంటూ వెళ్ళిపోయినా. సో అందుకనే మెయిన్గా ఈ సిచ్యువేషన్ వచ్చేసింది. సో నెక్స్ట్ టైం మీరు ఎవరైనా నార్త్ సైడ్ వెళ్తే సో ఫస్టే ప్లాన్ చేసుకొని ఫుడ్ ప్రిపరేషన్ చేసుకొని ఏమైనా చట్నీస్ ఇట్లా ఇక్కడ నుంచి తీసుకెళ్ళడం బెటర్. అక్కడ మధ్యలో ఏమన్నా ఎట్లాగో చపాతీలు దొరుకుతాయి లోకల్ ఏరియాకి వెళ్ళిన తర్వాత, అంటే మండల్ హెడ్ క్వార్టర్స్ కానీ లేదంటే ఏమైనా చిన్న చిన్న టౌన్లల్లో కానీ హోటళ్ళల్లో కానీ దొరుకుతుండొచ్చు. కానీ ఇటు సైడ్ దొరికినట్టు టిఫిన్స్ ఏం దొరకాయి అక్కడ ఫుడ్. సో అందుకని కొంచెం ప్లాన్ చేసుకొని వెళ్ళడం బెటర్. సో ఇది జరిగింది అయితే ఇలా జరిగింది. సో అందువల్ల ఈ 9 డేస్ నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయినా. మా ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత సో వాళ్ళు నన్ను ఎలా కలిసిర్రు, అక్కడ నుంచి నేను ఆగ్రా ఎలా వెళ్ళాను, అక్కడ ఆగ్రాలో షూట్ తీయడానికి కూడా నాకు అసలు ఓపిక లేకుండే. సో మొత్తం మీదనైతే వీడియో షూట్ చేసాము. వీడియో షూట్ చేసి అక్కడ వీడియో ఎలా షూట్ చేసాము, ఎలా బ్యాక్ వచ్చాము, వచ్చేటప్పుడు మళ్ళా సైకిల్ ఎలా పికప్ చేసుకున్నాను, దానికి కొరియర్ చేయడానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ అయినాయి, కొరియర్ చేసిన తర్వాత హైదరాబాద్లో ఎలా కలెక్ట్ చేసుకున్నాను. సో ఇవన్నీ ఒక 2-3 ఎపిసోడ్లలో మళ్ళీ మీకు ఫైనల్ కంక్లూజన్ ఇస్తాను friends. So thank you for watching my videos. Please like, share and subscribe to my channel.